ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ సోమస్కంద వైభవం సుబ్బరాయుడి షష్టి పర్వదినమున మనం ఈ భారతదేశంలో అన్ని ప్రాంతములలో కూడా సుబ్బారాయుడు షష్టి, సుబ్రహ్మణ్య షష్టి, స్కంద షష్టి అని పిలువబడేటువంటి అనేక వ్యావహారిక నామభేదములతో మనం జరుపుకునేటువంటి ఈ మహోత్సవం మార్గశిర శుద్ధ షష్ఠీ పర్వదినమున మనము శ్రీ వల్లీ దేవసేనా సమేత ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తి స్వరూపుడైనటువంటి పంచభూత చైతన్య శక్తి స్వరూపుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ప్రాదుర్భావం, ఆ అవతారం యొక్క రహస్యం, స్వామివారి యొక్క విజయ లీలలు, అలాగే దేవసేనాదేవి యొక్క కళ్యాణం, తారకాసుర సంహారం, శ్రీ వల్లీదేవి యొక్క కళ్యాణం ఇత్యాది విషయములన్నీ కూడా శ్రీ సోమస్కంద వైభవం సుబ్బారాయుడు షష్ఠి అనబడేటువంటి ఒక మహా విశేష అంశంగా భగవంతుడి యొక్క అనుగ్రహం చేత మనం ఈ రోజున గురుదేవుల యొక్క ఆశీస్సుల చేత మా శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో నిత్య సత్య ఆరాధి ఆరాధించబడేటువంటి మా కులదేవత అయినటువంటి శివకామేశ్వరి అనుగ్రహం చేత, దివ్య గురువుల చే అనుగ్రహం చేత శ్రీ మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్బారాయుడి షష్ఠి అని పిలువబడేటువంటి పర్వదిన సందర్భమున మనము ఆ వాటి యొక్క ఆ ఆ పర్వదినం యొక్క స్వామివారి యొక్క విశేషమైనటువంటి జన్మ పుట్టుక గురించి మరియు వారి లీలల గురించి మరియు అన్ని విషయములు కూడా మనం తెలుసుకుంటున్నాం. మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో అత్యంత ముఖ్యమైనటువంటి శ్రవణ శ్రవణం చేయడం వల్ల అత్యంత ముఖ్యమైనటువంటిది కాబట్టి మనందరం కూడా స్వామి యొక్క కరుణ పొందినామని తెలియజేస్తూ ఇప్పుడు ఈ స్వామివారి యొక్క జన్మ రహస్యము గురించి మరియు ఇతర లీలల గురించి మనం తెలుసుకుంటున్నాం. కార్తికేయం మహాభాగం మయూరోపరి సంస్థితం తప్తకాంచన వర్ణాభం శక్తిహస్తం వరప్రదం ద్విషడ్భుజం శత్రుహంతారం నానాలంకారభూషితం ప్రసన్నవదనం దేవం సర్వసేనా సమన్వితం. వినాయకుని వలె కార్తికేయుడు కూడా శివపార్వతులకు విపరీతమైనటువంటి పరిస్థితుల్లో జన్మించాడు. వినాయకుని యొక్క పుట్టుకకు పార్వతీదేవి కారకురాలైతే కార్తికేయుని యొక్క పుట్టుకకు పరమశివుడే మూలకారకుడు అని శాస్త్రం చెబుతుంది. శ్రీ కార్తికేయ భగవానుడి యొక్క పుట్టుక గురించి వివిధ పురాణములలో అనేకమైనటువంటి గాథలు ఉన్నాయి. అందుచేత అల్లకల్లోలం లోకాలను అన్నీ కూడా అల్లకల్లోలం చేస్తూ ప్రజల్లో భయాందోళన సృష్టిస్తున్నటువంటి తారకాసురుడిని శివుని యొక్క కుమారుడు తప్ప ఇంకెవరూ కూడా సంహరించలేరు అని దేవతలందరూ కూడా భావించి శివపార్వతుల యొక్క సంగమం జరిగేలాగా ఏర్పాటు చేశారు. శివపార్వతుల యొక్క సంతానం వలన తన పదవికి ముప్పు వస్తుంది అని ఇంద్రుడు అగ్నిదేవుని పంపిస్తాడు. ఆ అగ్నిని తాళలేక ఇంద్రుడి శివుని యొక్క వీర్యం కింద పడుతుంది. భూమి ఆ వీర్య తేజస్సుని భరించలేక దాన్ని గంగలో వదులుతుంది. గంగ కూడా ఆ వీర్యశక్తిని భరించలేక దానిని రెల్లు పొదల్లో ఉంచుతుంది. సూర్యరశ్మి ప్రభావం వలన దాని నుండి కార్తికేయుడు జన్మిస్తాడు అని శాస్త్రం చెబుతోంది. అప్పుడు అతనికి కృత్తికలు పాలిచ్చి పెంచినట్లుగా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. అలా చెప్పబడేటువంటి మరి ఈ కృత్తికలు ఎవరు అని మనం తెలుసుకుంటే కృత్తి, సన్నతి, రక్తి, దాక్షాయణి, రోహిణి, ప్రభ అనేటువంటి ఈ ఆరుగురు కృత్తికలు కూడా స్వామివారికి తన స్తన్యమునిచ్చి అనగా పాలనిచ్చి పోషించారు అని శాస్త్రం చెబుతోంది.
అలాగా ఆ అగ్ని కోరిక ప్రకారం అరుంధతిని మినహాయించి మిగిలినటువంటి ఆరుగురి యొక్క ఋషుల యొక్క భార్య రూపములను కూడా ధరించి అతని భార్య అగ్నిదేవుని యొక్క భార్య అయినటువంటి స్వాహాదేవి అగ్నితో జతకూడింది. వారి తేజస్సును ఒక చోట ఉంచగా కార్తికేయుడు జన్మించాడని మహాభారతంలో ఉన్నది. అగ్ని వలన జన్మించినట్టు చెప్పబడుతున్నటువంటి కార్తికేయునికి కృత్తికలు పాలు ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పుడు పాలు త్రాగడం కోసం ఆరు ముఖాలు ధరించాడని స్కాంద పురాణం తెలియజేస్తోంది. అలాగే బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడైనటువంటి సనత్కుమారుడు మహావైరాగ్య సంపన్నుడు. పార్వతీ పరమేశ్వరి యొక్క కోరిక మేరకి వారి కుమారుడిగా జన్మించినట్లు శివుడు నాకు నీవు కుమారుడిగా జన్మించి అని అడగడం వలన పార్వతీదేవి యొక్క గర్భంతో సంబంధం లేకుండా పుట్టుట వలన సుబ్రహ్మణ్యుడిగా పిలువబడ్డాడు అని కూడా చెప్తారు. మరి ఈ విధంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పుట్టుక గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే ఈ ప్రాదుర్భావం ఎలా జరిగిందనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పార్వతీ పరమేశ్వరుడు ఒకనాడు కైలాసంలో కామకేళి వినోదాల్లో మునిగి తేలుతున్నారు. అమరుల యొక్క ఆనందానికి వివా వివాహమాడారు. మనం ఇంతకుముందు లలితోపాఖ్యానంలో కూడా చెప్పుకున్నాం. తారకాసుర సంహారం కోసం తిరిగి శివుడు అమ్మవారు కళ్యాణం జరుగుతుంది. ఆ దేవతల యొక్క ఆనందం కోసం పార్వతీ పరమేశ్వరులు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో అని చెప్పడం జరుగుతుంది. మహేశ్వరుడు ఆ పార్వతీదేవి ఇద్దరుల వివాహం జరిగింది. ఈ శివశక్తుల యొక్క రతిక్రీడా విలాసముల వల్ల లోకములన్నీ కూడా తల్లడిల్లుతున్నాయి. శివ పార్వతుల యొక్క భారాన్ని భరించలేక ఆది శ్రీకూర్మము ఆదిశేషుడు కూడా కృంగిపోతున్నారు. ప్రాణాధారమైనటువంటి వాయువు అంతా కూడా స్తంభించింది. ఇంద్రుడితో సహా దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని వెంట పెట్టుకుని కైలాసంలోని శివాంతఃపుర ద్వారాన్ని దగ్గరికి వచ్చారు. ఎలుగెత్తి శివుణ్ణి ప్రార్థన చేశారు. ఆ సమయంలో శివపార్వతులు సంభోగ సమయంలో ఉండడం చేత శివుడి యొక్క రేతస్సు స్ఖలించేటువంటి సమయం అది.
వీరందరూ రావడం చేత మహేశ్వరుడు బయటికి వచ్చాడు. మీరు మరి కొంత సమయం కనుక వేచి ఉన్నట్లయితే లోకానికి చాలా మంచి జరిగేది, మీ కోరికలు కూడా తీరేవి. నన్ను ఇప్పుడు మీరు బయటికి పిలిచారు, నా రేతస్సుని మీరే స్వీకరించండి అని అక్కడ ఉండేటువంటి బ్రహ్మ బ్రహ్మేంద్రాదులకి విన్నవించాడు మహేశ్వరుడు. అప్పుడు అందరి యొక్క అంగీకారంతో అగ్నిదేవుడు పావురంగా మారి శివరేతస్సును స్వీకరించాడు అని శాస్త్రం చెబుతుంది. అప్పుడు పార్వతీదేవి యొక్క కోపం పరాకాష్ఠకు చేరింది. సంభోగం చేసేటువంటి మధ్యలో నా పతిని నాకు కాకుండా చేశారు, ఈ కారణంగా నాకు పుత్రులు కలిగేటువంటి భాగ్యం తప్పిపోయింది, దానికి మీరే కారణం, ఈ పాపం ఊరికినే పోదు, నా వలనే మీరు మీ దేవతలు అందరూ కూడా సంతానహీనులు అవుదురుగాక అని అమ్మవారు శపించింది. శివరేతస్సును స్వీకరించినటువంటి అగ్నితో నీవు నిత్య కష్టమైనటువంటి పాలవుతావు, సర్వభక్షకుడివైపోదువుగాక అని శపించింది అమ్మవారు. అప్పుడు అగ్నిహోత్రుడు శివవీర్యాన్ని స్వీకరించడం వల్ల దేవతలందరూ కూడా స్వీకరించిన వారయ్యారు. ఆ కారణంగా వారందరూ కూడా గర్భం దాల్చారు. మహేశ్వరుని మరలా శరణు తెచ్చారు. వదిలేయమన్న ఈశ్వరుడు వమనం చేసుకున్నారందరూ కూడా. అగ్నికి మాత్రం అది సాధ్యపడలేదు. అగ్నిహోత్ర, శీతాకాలంలో ఉదయాన్నే ఎవరు చన్నీటితో స్నానం చేస్తారో నా రేతస్సుని వారి యందు ప్రవేశపెట్టు అని నారదుని చేత మహేశ్వరుడు చెప్పించాడు. అప్పుడు గంగలో స్నానం చేస్తున్నటువంటి సప్తఋషుల యొక్క భార్యను కనుగొన్నాడు అగ్నిదేవుడు. విపరీతమైనటువంటి చలికి వణుకుతూ ఉండడం చేత చలిమంట కాగుతున్నారు. వెంటనే అరుంధతి వారించింది, వద్దు అని చెప్పింది, వినలేదు. మిగిలినటువంటి సప్తఋషుల యొక్క భార్యలు కూడా వారి రోమాల గుండా శివరేతస్సును ప్రవేశపెట్టి తన బాధను వాపుకున్నారు అగ్ని. దాని ఫలితంగా గర్భవతులయ్యారు ఆ కృత్తికలు. ఋషిపతుల యొక్క పతులు ఇది శంకించి భార్యలని ఇంటి నుండి వెడలగొట్టారు. భర్తలను విడవలేక, రేతస్సును భరించలేక కైలాస శిఖరాన్ని విసర్జించరా విసర్జించారా మునిపత్నులు. అప్పుడు హిమవంతుడు కూడా భరించజాలక వాయుదేవుని సహాయం కోరాడు, గంగలో కలిపేశాడు. ఆ గంగాదేవి శివరేతస్సు యొక్క వేడిని భరించలేక తన కెరటాలతో చిన్నాభిన్నం చేసి ఒక్క ఒడ్డును ఉండేటువంటి ఒడ్డుకు చేర్చి ఒడ్డున ఉన్నటువంటి రెల్లి రెల్లు గడ్డి పొదల్లోకి రేతస్సును అలా గెంటివేసింది. అలా ఆరు చోట్ల కలిసి మార్గశిర శుద్ధ షష్ఠి రోజున శివరేతస్సు ఒక కుమారుడిగా రూపం దిద్దుకుంది. అందుకనే మనం ఈ మార్గ మార్గశిర శుద్ధ షష్ఠి షష్ఠి పర్వదినమున భారతావనిలో ఈ పుణ్యభూమిలో మనం అందరం కూడా ఈ సోమస్కంద వైభవం యొక్క వై వైభవాన్ని తెలుసుకోవాలి. ఆ రోజున మనం అందరం కూడా సుబ్బారాయుడు షష్ఠి అని స్కంద షష్ఠిగాను సుబ్రహ్మణ్య షష్ఠిగాను ఒక మహోత్సవంగా ఒక పండగగా మనం అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. ఈ విధంగా కుమారస్వామి యొక్క ఆవిర్భావం జరిగింది. విశ్వామిత్రుడు ఒకనాడు అటువైపుగా సంచరిస్తూ చూశాడు. శివ తేజస్సుతో వెలిగిపోతూ ఈ రెల్లు పొదల్లో పడి ఉండేటువంటి పసికందును చూశాడు విశ్వామిత్రుడు. శివరేతస్సు నుండి ఉద్భవించినటువంటి బాలుడు అని తెలుసుకుని తల వంచి భక్తితో నమస్కారం చేశాడు. విశ్వామిత్రుని బ్రహ్మగా చేసి అతనికి జాతక కర్మలు నెరవేర్చమన్నాడు శివుడు. అగ్ని కూడా అక్కడికి వచ్చాడు. ఆ బాలుడిని ముద్దాడి శక్తి అనేటువంటి శక్తి ఆయుధాన్ని అతనికి ప్రసాదించాడు. ఆ ఆయుధంతో పర్వతం ఒక్కడాన్ని శిఖరాన్ని బద్దలు కొట్టాడు ఆ బాలుడు. ఇది తెలిసినటువంటి తారకుడు ఆ కుమారుని వధించండయ్యా సైన్యాన్ని పంపించాడు. సైన్యంతో సహా శిఖరాన్ని మట్టుబెట్టాడు ఆ బాలకుడు. అప్పుడు లోకాలన్నీ కూడా గగ్గోలు పెట్టాయి. ఇంద్రుడు సైన్యంతో వచ్చి ఆ బాలకుని యొక్క కుడి భాగాన్ని కొట్టాడు. వెంటనే శాఖుడు అనేటువంటి పురుషుడు ఉద్భవించి విజృంభించాడు. ఎడం వైపు కొట్టగా విశాఖుడు, హృదయాన్ని కొట్టగా నైగముడు అనేటువంటి మహాపురుషుడు ఉద్భవించి నాకారికును నరకబోయేసరికి బ్రహ్మలోకం నుండి పరుగును వచ్చి బ్రహ్మ వచ్చారు. ఆ బాలుని శాంతింపజేశాడు. అక్కడి నుంచి ఇంద్రుడు పరారైపోయాడు. అందుచేత ఇప్పుడు ఆ సమయంలోనే ఆరుగురు మునిపత్నులు కూడా అక్కడికి వచ్చి ఇతడు నా బిడ్డ అంటే నా బిడ్డ అని వాదులాడుకుంటున్నారు. ఎవరికి వారే ముందుగా వారి వారి యొక్క స్తన్యాన్ని ఇవ్వాలనుకున్నారు. ఇది గ్రహించినటువంటి బాలుడు ఆరు తలలతోటి కూడా దర్శనమిచ్చాడు. అందుకే కుమారస్వామిని సన్ముఖుడయ్యాడు. అదొకటే కాదు, ఈ యొక్క పెద్దలు చెబుతారు, ఎందుకు స్వామివారికి ఇలా ఆరు ఆరు చక్రములు మానవ యొక్క శరీరంలో మూలాధారం నుండి కూడా ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి ఆరు చక్రాలు కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సన్ముఖాలకి ప్రతీకులు అని చెప్తారు. ఈ ఆరు చక్రాలు కూడా సంకేతాలుగా మన భారతదేశంలో ఆరు క్షేత్రాలు ఉన్నాయి. మూలాధార చక్రమును సంకేతంగా చేస్తూ తిరుపరంకుంట్రం అనేటువంటి క్షేత్రం ఉన్నది. స్వాధిష్టాన చక్రాన్ని సంకేతంగా తిరుచెందూరు అనేటువంటి క్షేత్రం ఉన్నది. మణిపూరక చక్ర సంకేతంగా పళని అనేటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రం ఉన్నది. అనాహత చక్రాన్ని సంకేతంగా స్వామిమలై అనేటువంటి క్షేత్రం ఉన్నది. విశుద్ధి చక్రం అనేటువంటి చక్రానికి సంకేతంగా తిరుత్తని అని తిరుపతి దగ్గర ఉంటుంది, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క క్షేత్రం ఉన్నది. అలాగా ఆరో ముఖం ఆజ్ఞాచక్రం అనేటువంటిది సంకేతంగా పలముదురుతో లేనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. దీన్ని అందరూ కూడా ఆరుగుడి పడేయని ఆ సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని పరిగణిస్తూ ఉంటారు. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరు ముఖములు, పన్నెండు చేతులు, అంటే పన్నెండు మాసములు అని అర్థం. ఇక్కడ స్వామివారి యొక్క దివ్య భవ్య రూపం అది. అని చేత మరలా ఆ స్వామివారు మరి ఎలా ఉంటారు అంటే ఆయన ఏ వాహనం మీద ఉంటారు? నెమలి యొక్క వాహనం మీద ఉంటారు. ఆ నెమలి ఎలా ఉంటుందంటే ఇది పురివిప్పినప్పుడు నాగరికులు దేవనాగరికులు ఓంకారం ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వివిధ వర్ణాలని వెదజల్లేటువంటి కాంతి ముంజమే ఆ నెమలి వాహనం. ఇది సర్పాన్ని కాళ్ళతో తొక్కిపెట్టి ఉంచుతుంది. ఆ నెమలి కింద ఎప్పుడు కూడా ఒక సర్పం ఉంటుంది. ఇక్కడ సర్పము అంటే ఇక్కడ సర్పము కామం అయితే ఆ కామమే తెలియనటువంటి ప్రాణి నెమలి. ఆ కామాన్ని జయించినటువంటి వాడి మనస్సు అనేటువంటి మయూరమే స్వామిని మోయగలదనేటువంటి భావం. మరి ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయుధం శక్తి ఆయుధం, బ్రహ్మ విద్య నుండి పుట్టినటువంటి శక్తిగా భావించబడుతుంది. సున్నితమైనటువంటి మేధాశక్తికి సంకేతంగా ఇది నిలుస్తుంది. మరి ఆయన యొక్క దేవేరులు ఎవరయ్యా అంటే వల్లీదేవి, ఆవిడ ఇచ్ఛాశక్తి స్వరూపిణి. ఇంకొక ఆవిడ దేవసేనాదేవి, ఆవిడ క్రియాశక్తి స్వరూపిణి. మరి మధ్యలో ఉన్నవాడు జ్ఞానశక్తి స్వరూపుడు. అందుకే లలితా సహస్రనామాలు చెప్తారు ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్వరూపిణి అని అమ్మవారి యొక్క నామాల్లో అది ఉన్నది. ఇక వారి పైన టెక్కెం పైన కోడి పుంజు ఉంటుంది. అది దేనికయ్యా అంటే ప్రణవానికి సంకేతం. ఇలా ఆరు ముఖములు, పన్నెండు చేతులు, మరి ఎందుకు విన్నారు స్వామివారు? దేనికి చిహ్నం? మరి ఆరు ఋతువులు పన్నెండు నెలలతో నిన్నటువంటి కాలస్వరూపుడు స్వామివారి కార్తికేయ మహానుభావుడు. ఇలాగా పంచభూతములకు ఆధిపత్యం వహించినటువంటి మహేశ్వరుడు చైతన్య శక్తికి సంకేతములు అనగా శివుడు, మహేశ్వరుడు, శక్తి స్వరూపము కలిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అని చెబుతారు. అంటే పంచభూతములు మరియు చైతన్య శక్తి అనగా అమ్మవారు కలిస్తే సుబ్రహ్మణ్యేశ్వరుడు. అంచేత మనం స్వామివారిని ఆ శివశక్తుల యొక్క సంకేతమైనటువంటి రెండు స్వరూపములు, జ్ఞానశక్తి స్వరూపం, పూర్తి మూర్తిమత్వాన్ని, అదే సుబ్రహ్మణ్య తత్వం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరంటే సుబ్రహ్మణ్యుడు, మంచి జ్ఞానము కలిగిన వాడు, వారినే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు. ఇంతవరకు మనం ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ప్రాదుర్భావం గురించి తెలుసుకున్నాం. తిరిగి మనం మిగతా విషయాలను వచ్చేటువంటి భాగంలో తెలుసుకుంటామని చెబుతున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సుబ్రహ్మణ్యం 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 శంకరపుత్రం సుబ్రహ్మణ్యం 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 శంకరపుత్రం సుబ్రహ్మణ్యం. ఓం శాంతి శాంతి శాంతి.